అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ 57. మరి ఎంత కోపంగా కొట్టావు ఆరుషిని, రేపెప్పుడైనా నన్ను కూడా అలానే కొడతావా అడిగింది ఆద్వి అయాన్ని చూస్తూ. అయాన్ ఆద్వి పెదాలని తన వేళ్ల మధ్యలో లాక్ చేసి, అంత భయం వేసిందా బంగారం అని అడిగాడు. అన్నట్టు తన పెద్ద పెద్ద కళ్ళను టపటపా ఆడించింది. అయాన్ ఆ పెదవులను చూస్తూ మెల్లగా తన పెదవులను ఆద్వి పెదాల దగ్గరికి తీసుకుని వెళ్ళి కిస్ చేశాడు. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది ఆద్వి అయాన్ వైపు. అయాన్ ఆద్వి నడుముని తన చేతులతో ప్రెస్ చేస్తూ ఇంకా స్ట్రాంగ్గా మార్చేశాడు ఆ కిస్ని. అప్పుడే వీళ్ళ కోసం వెతుక్కుంటూ వచ్చిన ఆరుషి ఆ రూమ్ డోర్ లైట్గా ఓపెన్ చేసి ఉండడంతో ఆద్వి అని తోసుకుంటూ లోపలికి వచ్చింది. రూమ్లో కనిపించిన సీన్ చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి, మమ్మీ నేనేం చూడలేదు అని అరిచింది గట్టిగా కళ్ళు మూసుకొని. ఆరుషి అరుపుకి దూరం జరిగిన ఆద్వికి అయాన్కి అక్కడే నిల్చొని ఉన్న ఆరుషిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు ఇద్దరు. అయాన్ ఫాస్ట్గా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఆద్వి ఏమో అడ్డంగా బుక్ అయిపోయింది ఆరుషి దగ్గర. ఆరుషి కళ్ళు మూసుకొని ఉండటంతో ఆద్వి కూడా మెల్లగా జారుకోవాలి అని చూసినా ఆద్వి మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆరుషిని దాటుతూ ఉండగా ఆరుషి ఆద్వి పట్టీల చప్పుడికి కళ్ళు తెరిచి ఆద్వి చెవి మెలివేస్తే, ఏంటే కింద అంతమంది పెద్దవాళ్ళని పెట్టుకొని ఇక్కడ మీ రొమాన్స్లు, అమ్మో అమ్మో నేను చూశాను కాబట్టి సరిపోయింది, అదే అత్తగాని మామగాని నాన్నగాని చూసుంటే మీ పరిస్థితి ఏంటే, బాగా గ్రిప్లో పెట్టేసుకున్నావు కదే మా అన్నయ్యని అంది ఆరుషి నవ్వు ఆపుకుంటూ. నేనా? అంత సీన్ లేదు, అయినా మీ అన్నయ్యనే నన్ను పైకి రమ్మని మెసేజ్ చేశాడు చెప్పింది తన ఫోన్ చూపిస్తూ. ఆరుషి ఆ ఫోన్ లాక్కొని, హే దొరికింది దొంగ అని చెప్పి అయాన్ చాట్ మొత్తం స్క్రోల్ చేస్తూ ఉంది పైకి. ఓయ్ లవర్స్ చాట్ అలా చూడకూడదు, తప్పు బంగారం అంది ఆద్వి ఆరుషి చేతిలోని ఫోన్ని అందుకోవడానికి ట్రై చేస్తూ. కానీ మన ఆద్వి పాప బాగా పొట్టిది అవ్వడం వల్ల ఆరుషి చెయ్యి ఎత్తిన హైట్కి అందుకోలేకపోతుంది. ఆరుషి మాత్రం ఆద్విని ఏడిపిస్తూ పరిగెడుతూ ఉంది.
రూమ్ మొత్తం పరిగెత్తించి బయటికి వచ్చింది. అప్పుడే కింద ఎవరివో మాటలు వినిపిస్తూ ఉంటే ఆద్వి మేడ మీద నుంచి కిందకి చూసింది. చూసిన వెంటనే మామా అంటూ నవ్వుతూ కిందకి పరుగు తీసింది. ఇదేంటి ఇంత ఫాస్ట్గా వెళ్తుంది అనుకుని కిందకి చూసింది. అక్కడ ఎవరో ఒకతను తేజ్తో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే చూస్తుంది. ఆద్వి మాత్రం వరుణ్ మామ అంటూ వరుణ్ దగ్గరికి వెళ్ళిపోయింది. వరుణ్, ఎలా ఉన్నావు బంగారం అడిగాడు వరుణ్ ఆద్విని చూస్తూ. నేను చాలా బాగున్నాను మామ, నువ్వెలా ఉన్నావు అడిగింది ఆద్వి. నేను బాగున్నాను రా, నిత్యాన్ని చాలా మిస్ అవుతున్నా మామ. ఎగ్జామ్స్ అంటారా, అయిపోతే వచ్చేస్తుందిలే అన్నాడు వరుణ్ నవ్వుతూ. అయాన్ ఆరుషి అని పిలిచాడు తేజ్. అప్పుడే మనుతో కాల్ మాట్లాడి వచ్చాడు అయాన్. తేజ్ పిలుపుకి ఆరుషి కూడా కిందకి వచ్చింది. తేజ్ ఇద్దరిని వరుణ్కి చూపిస్తూ, రే నా కొడుకు కూతురు అని చెప్పి పరిచయం చేశాడు వరుణ్కి. అయాన్, నీకు వరుణ్ గుర్తున్నాడా అడిగాడు తేజ్. హా, వరుణ్ అంకుల్ మీ ఫ్రెండ్ కదా నాన్న అడిగాడు అయాన్. అవునరా చెప్పాడు తేజ్. అయితే మొత్తానికి నీ సామ్రాజ్యానికి వారసులు వచ్చేశారన్నమాట. ఇంతకీ మను ఎక్కడ్రా అడిగాడు వరుణ్ చుట్టూ చూస్తూ. ఆరుషి మాట్లాడుతూ, ముందు మేం వచ్చేసాం కదా అంకుల్, త్వరలోనే మా అమ్మ కూడా వచ్చేస్తుంది అంది నవ్వుతూ. ఆరుషి మాటలకి వరుణ్ నవ్వుతూ, నీ కూతురు కన్నీ నీ పోలికలేరా, ఒక్క మాట కూడా పడదు, తన వాళ్ళని పడనివ్వదు అన్నాడు నవ్వుతూ ఆరుషి తల నిమిరి. హహ అని నవ్వాడు తేజ్. ఇన్ని ఇయర్స్ తర్వాత నీ ఫేస్లో ఫస్ట్ టైం రా స్మైల్ చూశాను అన్నాడు వరుణ్. తేజ్ మాట్లాడుతూ, ఇక నుంచి చాలా ఫ్రీక్వెంట్గా చూస్తావులేరా అన్నాడు నవ్వుతూ. అది చాలురా నాకు, సరే ఇక వెళ్ళొస్తాను, స్టేషన్ నుంచి ఇప్పటికే చాలా కాల్స్ వచ్చాయి అని చెప్పి అందరికీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ అంకుల్ ఏం జాబ్ చేస్తారు నాన్న అడిగింది ఆరుషి తేజ్ని చూస్తూ. ఐజీ అయ్యాడ్రా రీసెంట్గానే, చాలా మంచివాడు, మన కోసం చాలానే కోల్పోయాడు వాడి లైఫ్లో అన్నాడు తేజ్ బాధగా. అర్థం కాలేదు నాన్న అంది ఆరుషి. నా లైఫ్ అండ్ మీ మమ్మీ లైఫ్ కాపాడటం కోసం తన భార్య నిత్య చనిపోయింది అని చెప్పాడు తేజ్ బాధగా. అది విన్న ఆరుషి షాక్ అయింది. అవునా, మరి ఇందాక ఆద్వి నిత్య అన్నది, మరి తనెవరు నాన్న అడిగింది ఆరుషి. ఒంటరిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన టైంలోనే వాడి లైఫ్లోకి వచ్చింది అప్పుడే పుట్టిన ఒక అమ్మాయి.
తన భార్యని ఆ అమ్మాయిలో చూసుకుంటూ కన్న కూతురి కంటే ఎక్కువగా చూసుకుంటున్నాడు వరుణ్ ఆ అమ్మాయిని. తనకి మళ్ళీ నిత్య అనే పేరు పెట్టాడు. ఆ అమ్మాయి వల్లే మళ్ళీ వీడు మామూలు మనిషి అయ్యాడు చెప్పాడు తేజ్. అంతా వింటూ అలా ఉండిపోయింది ఆరుషి. కోపంగా చూస్తూ ఉంది ఈశాంక ఆరవ్ వైపు. ఏంటే ఆ చూపు అడిగాడు ఆరవ్ ఈశాంకాన్ని చూస్తూ. రేపిలగా నీకు మంచిగా ఉండదు చెప్తున్నా, ఇంకోసారి ఈ కాలేజ్లో నాకు కనిపించినవనుకో గప్పుడు చెప్తా మళ్ళా నీ పని అంది ఈశాంక కోపంగా. అయితే ఏం చేస్తావే చుప్పనాతి సూరమ్మ అన్నాడు ఆరవ్. రే గేమ్ కూసినవరా, నన్ను చుప్పనాతి సూరమ్మ కంటావా అని అరుస్తూ ఉంది ఈశాంక ఆరవ్ మీద. ఏయ్ నోరు మూసుకొని ఇక్కడి నుంచి దొబ్బాయి అని చెప్పి ఇందుని చూస్తూ, ఓ హలో మేడం, మీ ఫ్రెండ్ గారిని తీసుకొని కొంచెం పొండి అన్నాడు సీరియస్గా. ఓ ఇందు బేడా, నువ్వు ఈడనే ఉండు, ఈ హాలేగాడు ఏం చేస్తాడో నేను కూడా చూస్తా అంది ఈశాంక. ఒసే ఈశాంక వద్దే, పద వెళ్ళిపోదాం అంది చిన్నగా ఈశాంకకి మాత్రమే వినిపించేలా. ఆరవ్ అది సో అన్నీ మూసుకొని మీ ఫ్రెండ్ చెప్పిన పని చెయ్యి అని అన్నాడు. రే ఏం మాట్లాడుతున్నావురా బద్మాష్ అని ఇంకా ఏదో చెప్పేలోపు ఈశాంక నీ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఇందు. ఈశాంక వెళ్ళిన వైపే చూస్తూ క్రేజీ అనుకున్నాడు ఆరవ్ మనసులో. తను వెళ్ళిన ఒక 10 మినిట్స్కి అక్కడికి వచ్చి కూర్చుంది ఇంకొక అమ్మాయి. సేమ్ ఈశాంకలానే జీన్స్ అండ్ షర్ట్ వేసుకోవడం వల్ల మళ్ళీ తనే వచ్చింది అనుకుని, ఏయ్ నాకు నీతో గొడవ వేసుకునే అంత ఓపిక లేదు, ముందు ఇక్కడి నుంచి దొబ్బై అన్నాడు చేతులు జోడించి. ఆ అమ్మాయి ఆరవ్ వైపు వింతగా చూస్తూ, హలో మీరు ఎవరండి, మీరు ఎవరో అనుకొని నాతో ఇలా మాట్లాడుతూ ఉన్నారు అంది ఆ అమ్మాయి. ఆరవ్ ఆ అమ్మాయి వైపు చూస్తూ, హో I'm really sorry అండి, ఇప్పటిదాకా ఒక అమ్మాయి ఇక్కడే ఉండేది, నాతో గొడవ వేసుకుంది అని ఈశాంకకి తనకి జరిగిన గొడవ మొత్తం చెప్పాడు ఆరవ్. ఆ అమ్మాయి నవ్వుతూ, అవునా, అయ్యో మా ఈశాంక చాలా మంచిదండి, కాకపోతే కొంచెం ఫైర్ బ్రాండ్ అని చెప్పింది ఆ అమ్మాయి నవ్వుతూ. కొంచెం కాదండి బాబోయ్ చాలా అన్నాడు ఆరవ్ ఈశాంక చేసిన గొడవని ఊహించుకుంటూ. ఆ అమ్మాయి నవ్వుతూ చేయి ముందుకి చాపి my name is నిత్య అని చెప్పింది. ఆరవ్ కూడా నవ్వుతూ చేయి ముందుకి చాపి నిత్యాకి షేక్ హ్యాండ్ ఇస్తూ my name is Aarav అని చెప్పాడు నవ్వుతూ. హో అయితే నేను మిమ్మల్ని ఆరవ్ అన్నా అని పిలుస్తా, ఓకేనా అని చెప్పింది నిత్య నవ్వుతూ. డబల్ ఓకే, నేను కూడా ఇక్కడికి వచ్చాక మా చెల్లి డెవిల్ని బాగా మిస్ అవుతున్నాను అన్నాడు ఆరుషి గురించి చెప్తూ. అవునా అంది నిత్య నవ్వుతూ.
అవునరా, నువ్వు ఇక్కడ ఒక్కదానివే ఉంటున్నావా లేదంటే మీ ఫ్యామిలీ కూడానా అడిగాడు ఆరవ్. లేదన్నా, మా డాడీ ఏమో ఐజీ హైదరాబాద్లో, సో ఆయన రారు, నేను ఇక్కడే ఈశాంక వాళ్ళ ఇంట్లోనే ఉంటాను చెప్పింది నిత్య. సో ఈ నిత్య ఎవరో కాదండి, మన వరుణ్ కూతురు నిత్యానే. ఓ అవునా అని ఇంకా ఏదో చెప్పేలోపు ఇందు అక్కడికి వచ్చి, ఒసే నిత్య, నువ్వు గాని ఇక్కడ ఈ అబ్బాయితో మాట్లాడడం ఈశాంక గాని చూసిందనుకో, వాడి మీద కోపం కూడా నీ మీదకి షిఫ్ట్ చేస్తుంది, చూసుకో అని అంది. అమ్మో వద్దులే ఆరవన్న, నా నెంబర్ ఇచ్చాను కదా, నువ్వే నాకు మెసేజ్ చేయి, బాయ్ అన్నా అని చెప్పి అక్కడి నుంచి ఇందుతో కలిసి వెళ్ళిపోయింది నిత్య. అసలెవరు ఈశాంక, మాట చూస్తే కంగు కంగుమని మాట్లాడుతుంది, మనిషి ఏమో మంచిది అని అంటున్నారు. దేవుడా, అయినా దేవుడి దయవల్ల ఈ అమ్మాయి మళ్ళీ నాకు కనిపించకుండా ఉంటే చాలు అనుకున్నాడు ఆరవ్ మనసులో. ఇక అక్కడ ఉండాలి అనిపించక కాలేజ్ నుంచి తన పార్ట్ టైం జాబ్ చేసే ప్లేస్కి వెళ్ళిపోయాడు ఆరవ్. అలా వరుణ్ గురించి నిత్య గురించి మాటల్లో పడిపోయారు అందరూ. కొంతసేపటికి ఆ మూడ్ మార్చాలి అన్న ఉద్దేశంతో అయాన్ మాట్లాడుతూ, ఆరుషి, నీకు మా కంపెనీ పేరు ఎప్పుడు చెప్పలేదు కదా, మరి నీకెలా తెలిసిందిరా? అడ్రస్ అంటే పోనీ సమీరా చెప్పింది అనుకోవచ్చు, కానీ సమీరాకి కూడా తెలీదు నేను ఎక్కడ వర్క్ చేస్తున్నానో, మరి ఎలా అడిగాడు అయాన్. ఆరుషి నవ్వుతూ, మై తింగరి వదిన గారు ఉన్నారు కదా, ఆవిడ్ని అడిగి తెలుసుకున్నా అని చెప్పింది ఆరుషి చిన్నగా నవ్వుతూ. కోపంగా చూశాడు అయాన్ ఆద్వి వైపు. ఆద్వి, ఓయ్ నాకెప్పుడు అడిగా, అయినా నేను నీకెప్పుడు చెప్పాను అడిగింది ఆరుషిని సీరియస్గా చూస్తూ. నిన్న నైట్ కాల్ చేసినప్పుడు చెప్పింది ఆరుషి నవ్వు ఆపుకుంటూ. దేవుడా, అవును కదా, ఆ విషయమే మర్చిపోయాను అంది చిన్నగా. నువ్వు మర్చిపోతావే, ఎందుకు గుర్తుంటుంది, అయినా వెంటనే నాకు లేదంటే నాన్నకి గాని మామకి గాని చెప్పాలి కదా అన్నాడు అయాన్ సీరియస్గా ఆద్వి వైపు చూస్తూ. నువ్వు నన్ను తిడుతున్నావు అని ఏడుపు అందుకుంది ఆద్వి. తల కొట్టుకున్నాడు అయాన్. ఆరుహి నవ్వుతూ, నాన్న అమ్మ కూడా ఇలానే గొడవ పడేదా మీతో అని అడిగింది. దీనికి డబల్ రా, మీ మమ్మీ అల్లరి ముందు ఆద్వి అల్లరి చాలా తక్కువ అని చెప్పాడు తేజ్. అప్పుడే అక్కడ ఈశాన్ రావడంతో హాయ్ ఈశాన్ రా అని పలకరించింది రక్ష్ నవ్వుతూ. హాయ్ అత్తయ్య, బాగున్నారా అడిగాడు ఈశాన్ లోపలికి వస్తూ. ఎందుకో ఈశాన్ని చూస్తుంటే ఎక్కడో తేడా కొడుతుంది ఆరుషికి. తేజ్ పక్కన కూర్చొని, ఎవరు నాన్న ఇతను అడిగింది ఈశాన్ని చూస్తూ. నీకన్నయ్య అవుతాడ్రా అని చెప్పి ఈశాన్ని చూస్తూ, ఈశాన్ నా కొడుకు నా కూతురు అని చెప్పాడు తేజ్ నవ్వుతూ. అవునా పెద్దనాన్న, ఇన్ని ఇయర్స్ తర్వాత అయినా వచ్చారు, అది చాలా హ్యాపీగా ఉంది. అవును, ఇంతకీ పెద్దమ్మ ఎక్కడా అడిగాడు ఏం తెలియని వాడిలా.
అప్పుడే క్లయింట్స్తో కాల్ మాట్లాడి అక్కడికి వచ్చిన చందుకి ఈశాన్ అక్కడ కనిపించగానే, హాయ్ రా, ఎలా ఉన్నావు అని అడిగాడు. హాయ్ మావయ్య, నేను చాలా బాగున్నాను, మీరెలా ఉన్నారు అడిగాడు ఈశాన్ నవ్వు నటిస్తూ. తేజ్, ఒకసారి ఇలారా, నీతో మాట్లాడాలి అన్నాడు చందు. వస్తున్నారా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తేజ్ చందుతో పాటు. చందు, రే ఎల్లుండి మనం వైజాగ్ వెళ్ళాలిరా అని అన్నాడు. తేజ్, వైజాగా, కానీ ఎందుకురా అని అడిగాడు. చందు, క్లయింట్స్తో మీటింగ్ ఉంది, నెక్స్ట్ వీక్ ఉండాల్సింది ఈ వీక్కి షిఫ్ట్ చేశారురా వాళ్ళు అన్నాడు తేజ్ వైపు చూస్తూ. అవునా, ఓకేరా, నువ్వు నేనే వెళ్తే సరిపోతుందా, లేదంటే అయాన్ ఆద్వి కూడా రావాలా అడిగాడు తేజ్. లేదు, నువ్వు నేను సరిపోతాము, మళ్ళీ అక్కడ మన కర్మకాలి మను చూసిందనుకో అయాన్ని మనతో, అప్పుడు మళ్ళీ కథ మొదలుకొస్తుంది అన్నాడు చందు. సరే అయితే పద అని అక్కడి నుంచి మళ్ళీ హాల్లోకి వెళ్ళబోతుంటే చందు ఆపి, బాబు తమరి కూతురు వచ్చింది అన్న సంతోషంలో మీరు ఆఫీస్కి రావాలి అన్న సంగతి మర్చిపోయారనుకుంటా, పదండి సార్ వెళ్దాం అన్నాడు చందు. ద్రోహివిరా నువ్వు, నా కూతురుతో కొంచెం సేపు కూడా ఉండనివ్వడం లేదు అన్నాడు తేజ్. ఈవినింగ్ వచ్చాక మీ ఇష్టం సార్, నేను ఆపను మిమ్మల్ని అన్నాడు చందు తేజ్ చేయి పట్టుకుని ముందుకి నడుస్తూ. ఆరుషి అప్పుడే అక్కడికి వచ్చి, మామ నాన్నను ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావు అడిగింది చందుని చూస్తూ. అది అలా అడుగురా, నా కూతురు వచ్చిందిరా, నేను ఈరోజు ఆఫ్ తీసుకుంటా అని చెప్తున్నా కూడా వినకుండా నన్ను లాక్కొని వెళ్ళిపోతున్నాడు బంగారం అన్నాడు తేజ్. మామ ప్లీజ్ మామ, ఈ ఒక్క రోజు డాడీని ఆఫీస్కి తీసుకొని వెళ్ళకు, నువ్వు కూడా వెళ్ళకు ప్లీజ్ మామ అని రిక్వెస్ట్ చేసింది ఆరుషి. సరేరా నీ ఇష్టం అన్నాడు చందు ఆరుషి వైపు చూసి నవ్వుతూ. ఇక్కడ ఈశాన్ సంగతికి వస్తే ఈశాన్ బాబుకి బాగా ఒళ్ళు మండిపోతుంది ఆద్వి అయాన్ పక్కన కూర్చోవడం చూసి. కానీ అదేమీ బయటకు కనిపించకుండా నవ్వుతూ, ఆద్వి అదేంటంటే అమ్మ నిన్ను ఇంటికి తీసుకొని రమ్మని చెప్పింది, నన్ను పంపించింది, ఈరోజు అమ్మ బర్త్డే కదా అన్నాడు ఈశాన్ నవ్వుతూ. ఆ మాటకి వెంటనే ఆద్వి రియాక్ట్ అవుతూ, అవును కదా బావా, నేను మర్చిపోయా, ఈరోజు అత్త బర్త్డే కదా, కానీ రియల్లీ సారీ బావా, నేను ఈరోజు నీతో రాలేను, అదేంటంటే ఆఫ్టర్నూన్ నేను నా ఫ్రెండ్తో కలిసి బయటికి వస్తాను అని చెప్పేశాను, ఆ అమ్మాయి కూడా స్టార్ట్ అయిపోయి ఉంటుంది, నా వల్ల మళ్ళీ తన మూడ్ స్పాయిల్ అవ్వడం నాకు ఇష్టం లేదు చెప్పింది ఆద్వి. నీకు నాకన్నా మా అమ్మ కన్నా ఆ బోడి ఫ్రెండ్నే ఎక్కువైపోయిందా, లేదంటే ఈ తేజ్ పిల్లలతో ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా నీకు, పెళ్ళవ్వని అప్పుడు చెప్తాను అని అనుకుని, అయ్యో పర్లేదులే ఆద్వి, నో ప్రాబ్లం అని చెప్పి స్వీట్స్ బాక్స్ ఇచ్చేసి అక్కడి నుంచి తేజ్ చందు రాగానే అందరికీ చెప్పేసి వెళ్ళిపోయాడు.
అయాన్ మాత్రం సీరియస్గానే చూస్తూ ఉన్నాడు ఆద్వి వైపు. ఆద్వి అయాన్ వైపు చూస్తూ ఏమైంది బావా అన్నట్టు సైగ చేసింది. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు అయాన్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.